నెల్లూరు జిల్లాలోని ప్రధాన రైల్వే స్టేషన్కు మహర్దశ పట్టనుంది. 100 కోట్ల రూపాయలతో ఆధునికీకరణకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చొరవతో నెల్లూరు రైల్వే స్టేషన్ రూపురేఖలు మారిపోనున్నాయి. ఇప్పటి వరకు సాదాసీదాగా కనిపిస్తున్న మన నెల్లూరు రైల్వే స్టేషన్ ఇకపై కొత్త హంగులతో కళకళలాడనుంది. రైల్వే శాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పునరాభివృద్ధి ప్రాజెక్టుకు నెల్లూరు రైల్వే స్టేషన్ ఎంపికైంది. దీంతో మన స్టేషన్ను 100 కోట్లతో అభివృద్ధి చేయనున్నారు. ఇప్పటికే ఇందుకోసం కేంద్రం 40 కోట్ల రూపాయలను కూడా విడుదల చేసింది. 21వ తేదీన ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఈ పనులకు శంకుస్థాపన చేయనున్నారు. ఈ అభివృద్ధిలో భాగంగా తూర్పు దిక్కున ముఖద్వారం, రైల్వే స్టేషన్లో షాపింగ్ కాంప్లెక్స్, పడమర వైపున మరొక ముఖద్వారం నూతనంగా నిర్మించనున్నారు. ప్రధానంగా భద్రత, వాస్తుశిల్ప నిర్మాణం, అంతర్జాతీయ స్థాయి సూచీ బోర్డులపై దృష్టి సారించనున్నారు అధికారులు. వీటితో పాటు త్రాగునీరు, ఏటీఎంలు, మెడికల్ షాపులు, పబ్లిక్, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్, సీసీ కెమెరాలు, నిఘా వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీటికి అదనంగా పచ్చని మొక్కలతో ఆహ్లాదకర వాతావరణాన్ని కలిగించేలా స్టేషన్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దనున్నారు.